ఆ శాఖలో కేవలం 16 నెలల్లో ఆరుగురు ఎండీలు ఎందుకు మారారు? ఆ స్థాయిలో బదిలీ కావడం వెనుకున్న అసలు కారణమేంటి? రాజకీయ జోక్యం పెరిగిందా, లేక అధికారుల అవినీతికి హద్దు లేకుండా పోయిందా? ఏదా శాఖ, ఏం జరుగుతోంది అందులో?
Telangana ఖనిజాభివృద్ధి కార్పొరేషన్లో 16 నెలల్లో ఆరుగురు ఎండీలను మార్చడంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మెజార్టీ శాఖల్లో అధికారులను బదిలీ చేశారు. కానీ ఇక్కడ మాత్రం ఏకంగా ఏడాదిన్నరలో ఆరుగురు ట్రాన్స్ఫర్ అవడం ఏంటో అర్థం కావడం లేదంటున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం 76 రీచ్లకు గాను 23 చోట్ల ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. తాజాగా ఎన్జీటీ అనుమతితో మరో 25 రీచ్లు అందుబాటులోకి వచ్చాయి. ప్రస్తుతం 23 జిల్లాల్లో ఇసుక లభ్యత ఉంది. ఈ ఇసుక రీచ్లలో అవినీతి అక్రమాలకు హద్దే లేదు. వాటిని అరికట్టే క్రమంలోనే ఉన్నతాధికారులను ఆ స్థాయిలో మారుస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. కాంగ్రెస్ సర్కారు ఏర్పడినప్పుడు టీజీఎండీసీ ఎండీగా ఉన్న మల్సూర్ను లాంగ్ స్టాండింగ్ పేరుతో పరిశ్రమల శాఖ ఎండీగా బదిలీ చేశారు. ఆ స్థానంలో సీనియర్ ఐఏఎస్ అధికారి బెన్హర్ మహేష్ దత్ ఎక్కాను నియమించారు. శాఖపై పట్టు సాధించే క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక అక్రమ రవాణా, ఇసుక రీచ్లలో అవకతవకలపై దృష్టి సారించారాయన. రాష్ట్రంలోని పలు ఇసుక రీచ్లలో అర్ధరాత్రి ఆకస్మికంగా తనిఖీలు చేశారు. దీంతో అధికార పార్టీ నేతలు ఒత్తిడి తెచ్చి ఎక్కాను బదిలీ చేయించినట్టు సమాచారం. ఆ తర్వాత మరో సీనియర్ ఐఏఎస్ సురేంద్రమోహన్ను ఖనిజాభివృద్ధి శాఖ ఎండీ, ప్రిన్సిపల్ సెక్రటరీగా ప్రభుత్వం నియమించింది. సురేంద్రమోహన్ శాఖ ఆదాయంపై దృష్టి పెట్టడం లేదని, అవినీతి పెరిగిపోతోందంటూ 4 నెలల్లోనే ఆయన్ను బదిలీ చేశారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, 16 నెలల్లో ఆరుగురు ఎండీలు మారడంతో కార్పొరేషన్లో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇసుక రీచ్లలో వేధిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆకస్మిక తనిఖీల పేరుతో ఇసుక రీచ్ల దగ్గరకు వెళ్లి లంచాలు డిమాండ్ చేస్తున్నారని, వాళ్ల వేధింపులు భరించలేకపోతున్నామంటూ ముఖ్యమంత్రికి సైతం ఫిర్యాదులు వెళుతున్నాయట. ఇసుక ఆదాయం పెరగాల్సుండగా తగ్గుతోందని, అందుకు అధికారుల నిర్లక్ష్యమే కారణమని భావించి బదిలీ చేస్తున్నారన్నది సెక్రటేరియట్ వర్గాల సమాచారం. ప్రస్తుతం టీజీఎండీసీ ఎండీగా ఉన్న ఐఏఎస్ అధికారినైనా పూర్తికాలం కొనసాగిస్తారా లేదో చూడాలంటున్నాయి సచివాలయ వర్గాలు.